హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నేను మీకు ఏం చూపిస్తానో చూడండి. మా ఇంట్లో ఈరోజు పింక్ లిల్లీ పూలు పూసాయండి. వీటిని పింక్ లిల్లీ అంటారండి. ఎంత ముద్దుగా ఉన్నాయి కదా చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. ఈ పింక్ లిల్లీ పూలు మూడు నెలలకు ఒకసారి పూస్తాయండి. ఇది రెగ్యులర్గా రావు, ఇప్పుడు వర్షాకాలం కదా, అందుకని ఫ్రెష్గా ఈ పూలు పూసాయి. ఇలా వచ్చినప్పుడల్లా ఇలా ఫుల్గా వస్తాయండి ఇవి, కానీ మూడు నెలలకు ఒకసారి వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, వీటిని చూపించాలని నేను వీడియో చేశానండి. ఇంకా మాది చిన్న పెరటు, నేను కూడా కొన్ని చెట్లను వేసుకున్నాను చూడండి. ఇది బచ్చలాకు చెట్టు, ఇది చూడండి, ఇది వాము చెట్టు. నెక్స్ట్ ఇది పింక్ లిల్లీ. దీంట్లో ఇంకా ఇప్పుడిప్పుడు చిన్న మొగ్గలు కాస్తున్నాయండి. నెక్స్ట్ ఇది చూడండి, ఈ మొక్క చూడండి, ఇది ఎంత పొడుగు ఉంది. ఇప్పుడు వర్షాకాలం కదండి, అందుకని బాగా పూస్తున్నాయి ఇవన్నీ. ఇంకా ఇది సన్నజాజి అండి, సన్నజాజి పూలు కాస్తాయి కదా, ఆ చెట్టు అన్నమాట. ఈ విధంగా ఉంది చూడండి. పక్కన అలోవెరా అండి. ఇది ఇది ప్రతి ఇంట్లో ఉండాల్సిన మొక్క అండి. ఇది అలోవెరా, ఇది ప్రకృతి డాక్టర్ కదా. అలోవెరాని అందరూ ఇంట్లో వేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది చూపించడానికి నేను మీకు ప్రత్యేకంగా పింక్ లిల్లీని చూపించడానికి వీడియో చేశారు. చూడండి, ఈ పింక్ లిల్లీ చెట్టు ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. ఈ పూలు ఎలా ఉన్నాయో కూడా చెప్పండి. Thank you friends.